నాగవల్లీదేవికి ఉలికిపాటుగా మెలకు వచ్చింది. ఏదో పీడకల. గొంతు ఎండిపోయింది. మెల్లగా లేచి నీళ్లు తాగి ఆ కలని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించింది. ఏదో పెద్ద సర్పం నల్లగా బలంగా పొడవుగా ఉంది. మృత్యుంజయరావు శరీరం మీద నుంచి తన మీదకి పాకడానికి ప్రయత్నిస్తోంది. తను భయపడలేదు. చేతిలో మండుతున్న కాగడాతో దానిమీద తిరగబడ్డానికి సిద్ధంగా ఉంది. చూస్తుండగానే ఆ సర్పం రోషం పొడుచుకొచ్చింది. ఆ సర్పం నాగచెంచుగా మారిపోయింది. ఎప్పటి నాగచెంచు? అప్పుడు గుర్తుకొచ్చింది చప్పున ఆమెకి. నాగచెంచుకి ఒక కొడుకుండేవాడు. అతడి పేరు ఏదో ఉండాలి. తలుపు తట్టిన చప్పుడు. సమయం చూసింది. 11 దాటింది. ఈ సమయంలో ఎవరో. 2 నిమిషాల తర్వాత ఆవిడ్ని ఎప్పుడూ అంటిపెట్టుకుని అవసరాలు చూసే రుద్రురాలైన మనిషొచ్చి, నాగవిహార్ నుంచి ఎవరో వచ్చారమ్మా, అయ్యగారు పంపారట, మిమ్మల్ని వెంటనే చూసి ఏదో చెప్పాలట చెప్పింది. నాగవిహార్ నుంచా అందావిడ. లోపలికి పంపు అంది వెంటనే. ఎవరో కొత్తవారమ్మా అంది సందేహంగా. పర్వాలేదు పంపు, పంపింది ప్రహ్లాదేగా అంది నాగవల్లీదేవి. నాగవల్లీదేవిలో ఏదో కలవరం. ఈ వేళప్పుడు మనిషి ఎందుకొచ్చినట్లు? ఈరోజు మంగళవారం. ఇదే రోజు పాము కాటుతో 2 చావులు. సరిగ్గా 25 ఏళ్ల క్రితం ఒక మంగళవారం నాడే. ఆమె ఆలోచన పూర్తి కాకముందే లోపలికి అడుగు పెట్టాడు ఓ 40 ఏళ్ల వ్యక్తి. కళ్ళజోడు పెట్టుకుంటూ అతడి వైపు చూసింది. నా పేరు నాగసిద్ధి చెప్పాడతను. ఆదిశేషుకి ఎవరో తట్టి లేపినట్టే మెలకు వచ్చింది. పక్కన కొడుకు గాఢ నిద్రలో ఉన్నాడు. భార్య మంచి నిద్రలో ఉంది. తండ్రి మంచం ఉండే చోటు ఖాళీగా ఉంది. మనసులో బాధ, తండ్రికి అలాంటి మరణం లభించినందుకు. ఆ రోజు మంగళవారం అని గుర్తుకొచ్చింది. కుమార్ అనబడే అతని మాటలు గుర్తుకొచ్చాయి. కళ్ళు మూసుకుని నిద్రకి ప్రయత్నించాడు ఆదిశేషు. నాగసిద్ధి అందావిడ. ఆ పేరు ఎక్కడో విన్నట్టనిపించింది. అదే క్షణంలో చూసింది అతడి ఆకుపచ్చ రంగు కళ్ళని, నొసటి మీద జంట సర్పాల్ని. మెరుపులా గుర్తుకొచ్చింది. నాగసిద్ధి, నాగచెంచు కొడుకు. ఆమె మొహంలో మారుతున్న భావాల్ని పసిగట్టి చిన్నగా నవ్వాడు నాగసిద్ధి. నువ్వు నువ్వు గుర్తుపట్టావు కదూ నాగవల్లిదేవి, నాగచెంచు కొడుకుని. ఎంతో గుండె నిబ్బరం, ధైర్యం, సాహసాలు మూర్తిభవించిన 70 ఏళ్ల నాగవల్లీదేవి తీవ్రతతో పగతో నిండిన అతడి ఆకుపచ్చ చిన్ని కళ్ళని చూసి భయంతో వణికిపోయింది. నేను చచ్చిపోలేదు, దేశదిమ్మర్నే పోలేదు. పగతో, నిలువెల్లా పగతో పెరిగాను. నా పగ పేరు నాగదేవత. ఆ నాగదేవతకి సమర్పించబోయే 6వ బలి నైవేద్యం నువ్వు. స్వయంగా నీకోసం నేనే వచ్చాను నాగవల్లిదేవి. దాదాపు 25 సంవత్సరాల తర్వాత ఈ గెడ్డ మీదకి అన్నాడతను. పరమేశ్వరి అందామె ప్రమాదాన్ని గ్రహించి. నవ్వి, ఎంతో తెలివైందానివి కూడా ప్రాణభయంతో ఆలోచనా జ్ఞానాన్ని కోల్పోయావు. ఇంకెక్కడ పరమేశ్వరి, ఇప్పుడు ఎవరూ నిన్ను ఆదుకునే స్థితిలో లేరు. నాగదేవత యొక్క ఒక స్వరూపాన్ని చూడబోతున్నావు చెప్పాడు.
నాగసిద్ధి, నువ్వు నన్నేం చేయలేవు, వెళ్ళిపో. ఆమె కంఠంలో ఎప్పుడూ ధ్వనించే దృఢత్వం, స్థిరత్వం పట్టుదప్పాయి. వెళతాను, కాని నా లక్ష్యం మీ వినాశనమే. అంతకుమించి నేను కోరుకునేదేం లేదు. ఆ పైన మిగిలిన ఆశయసిద్ధివైపు పయనిస్తాను అంటూ కదలి అక్కడున్న పూలబుట్టని అందుకొని కిందవైపున్న అరని తెరిచాడు. బుస్సుమంటూ బయటకు దూకింది ఆ సర్పం. నివ్వెరపై చూస్తోంది నాగవల్లీదేవి. నాగవిహార్ నుంచొచ్చిన పూలబుట్టది. అంటే అంటే నాగవిహార్ నుంచి. నాగదేవత ముద్దుబిడ్డ ఎవరో తెలుసా నాగవల్లీదేవి? ఎవరు? భయకంపిత స్వరంతో అడిగిందావిడ. అప్పుడు చెప్పాడతను ఆ పేరుని. నిర్ఘాంతపోయింది అంత భయంలోనూ నాగవల్లీదేవి. పగబట్టిన నాగదేవత శక్తి అర్థమైందా? 25 ఏళ్ల సమయం తీసుకుంటే మాత్రమేం అంటూ నవ్విన అతడి నవ్వులో పాము బొసలు వినిపించాయి ఆమెకి. అతడి కళ్లల్లో అధికమవుతున్న క్రూరత్వం, నాగవల్లీదేవిలో పర్వత సమానంగా పెరిగిపోతున్న భయం తన ప్రాణం కోసం కాదు. అప్పుడు పాకిందా సర్పం ఆ పాదాల మీద. అసహనంతో ఆమె శరీరం జలదరించిపోయింది. కుడిపాదం మీద పడింది మొదటి కాటు. ప్రాణం జివ్వుమన్న బాధ. నాగసిద్ధి ఆనందంతో చూస్తున్నాడు. ఇదంతా ఎంత పెద్ద ఎత్తున పథకం ప్రకారం జరిగిందో నాగవల్లీదేవికి అర్థమవుతుండగా రెండో కాటు ఎడమ పాదం మీద పడింది. అమ్మా అంది. ఆమె నర నరంలో రక్తాన్ని తోడేస్తున్న బాధ. ఈ రోజు కోసం నేను ఎదురు చూశాను నాగవల్లీదేవి. ఈ దృశ్యం కోసం నేనొచ్చాను నాగవల్లీదేవి. నాగసిద్ధి చెబుతుండగా ఆమె శరీరం జారిపోయింది. కళ్ల ముందు ఎర్రని వలయాలు. సెలవా నాగవల్లీదేవి, ఈ భూమికి నీ వాళ్లకి. నాగసిద్ధి నవ్వు. నాగవల్లీదేవి నోట్లోంచి బళ్ళున రక్తం. అప్పుడు కదిలాడు సంతృప్తితో నాగసిద్ధి. అప్పుడు తెరిచిందా కళ్ళని. శరీరంలోని శక్తి క్షీణించిపోతోంది. రక్తపింజరి విషం చూపిస్తున్న భయంకర ప్రభావం. బొందులోంచి జారిపోతున్న ప్రాణాన్ని కూడదీసుకుంటూ ఆ రక్తంలో చూపుడు వేల్ని ముంచి రాయడానికి ప్రయత్నించింది. ప్రహ్లాద, నాగసిద్ధి జాగ్రత్త. ఎంతో కష్టం మీద అంతే రాయగలిగిందామె. మృత్యువు, నీకెప్పుడూ నేను జంకేదాన్ని కాదని నీకూ తెలుసు. నేను ద్వేషించే సర్పం రూపంలో రావాలా? ఆవేదనగా అనుకుంటుండగా ఆమె ప్రాణం పోయింది. చాలా నరకహింసకి గురిచేస్తూ. ఐదో బలి ముగిసింది. 12 దాటిపోయింది. మనం ఫెయిలైనట్టే నిరాశతో చెప్పాడు మాయా. ఈరోజు ఆగిందేమో ఈ మారణకాండ, మనం విజయం సాధించినట్టే అవుతుంది కదూ ఆశతో అన్నాడు. నాకు నమ్మకం లేదు చెప్పాడు మాయా. చాలా నిస్సహాయమైపోయాం అంటున్న గురుడు దృష్టి ఆ న్యూస్ పేపర్ మీదే ఉంది. అక్కడ శుభాంగి ఫోటో, కింద పేరు శుభాంగి కాదు, వాసుకి. ఇదే సమయంలో సంజన తన గదిలో నిద్రపట్టక అసహనంగా కదులుతోంది.
ముక్కు, కాళ్లు, చెవుల్లోంచి స్రవించిన రక్తపు మడుగులో దుర్మరణం పాలైన నాగవల్లీదేవి శవాన్ని జనం గుంపులు గుంపులుగా నిర్ఘాంతపోయి చూస్తున్నారు. ఏమైంది? ఎందుకిలాంటి మరణం సంభవించింది? అన్నపూర్ణలాంటి తల్లి ఇటువంటి చావా? రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆవిడ్ని అంటిపెట్టుకుని ఎప్పుడూ ఉండే పరిచారిక పరమేశ్వరి రాత్రి విపరీతంగా తలనొప్పన్నారు, మాత్రలు వేసుకున్నారు. డాక్టర్ గారు రియాక్షన్ అని చెప్పారు అంది. అవి ఆదిశేషు చెప్పమన్న మాటలు. అంతకుముందు సందేహం లేదు, ఇది పాము కాటు. మామూలు పాము కాదు, రసల్స్ వైపర్. రక్తపింజరి కాటు వేయడం వలన. అది చాలా ప్రమాదకరమైన ఉత్తర భారతదేశపు కీకారణ్యాల్లో సంచరించే రక్తపింజరి కాటు వలన మరణించిందివిడ నిర్ధారించాడు మాయా. షాక్ తిన్నవాళ్లా కూర్చున్నాడు రాజప్రహ్లాద. నాగసిద్ధి ఎవరు? ఆదిశేషుని అడిగాడు తర్వాత. ఆదిశేషు మాట్లాడలేదు. ఇప్పుడైనా నా మాటలు విశ్వసిస్తారా? ఆదిశేషు తలూపాడు. ఆవిడ మరణానికి ముందు రాసిన రాతల్లో అర్థమేమిటి? ఏముంది, తన చావుకి కారణం నాగసిద్ధి అయి ఉండొచ్చుననో అతడి పగ అయి ఉండొచ్చుననో రాసుండొచ్చు. పూర్తిగా ఊహించలేకపోయిన ఆదిశేషు అన్నాడు. నాగసిద్ధి ఎవరు? చెబుతాను అని. ఇది ఎవరు ఎందుకు చేస్తున్నారని మీ అనుమానం? అడిగాడు. అది చెప్పాల్సింది మీరే చెప్పాడు మాయా. పరమేశ్వరుని పిలిచి జనంతో ఏం చెప్పాలో చెప్పాడు ఆదిశేషు. ఎందుకలా ఆదిశేషు గారు? అడిగాడు గురుడు. మీకు తెలీదు, పల్లె జనాలకి చాదస్తాలు జాస్తి. వరుసగా పాముకాటుతో మూడో మరణం సంభవించిందని తెలిస్తే నాగేంద్రుడు ఆగ్రహించాడని, శాంతులని, పూజలు పునస్కారాలని, రాజప్రహ్లాద సర్పాన్ని కూడా ఓ దేవతా సర్పమని దాన్ని వదిలేయమని గోల చేయగలరు. కాబట్టి వాళ్ళకి తెలియకపోవడమే మంచిది చెప్పాడు. రాజప్రహ్లాదకి పాములంటే ఎందుకంత ఇష్టం? మళ్ళీ చెబుతాను, ఈ అంత్యక్రియలు పూర్తి కానివ్వండి విషాదంతో చెప్పాడు. ఆ విష సర్పద్వేషి ఇలాంటి చావే రావాలా? మీరు గతవారం ఏమాత్రం నాతో సహకరించున్నా ఈ మరణాన్ని ఆపగలిగేవాళ్లమని నా నమ్మకం చెప్పాడు మాయ. అందుకు నేనిప్పుడు పశ్చాత్తాపంతో దహించుకుపోతున్నాను అన్నాడు ఆదిశేషు. తనే మళ్లీ మంగళవారం ఇలాంటిది పునరావృతం కారాదు చెప్పాడు. నాగవల్లీదేవి జీవితం పొండుదైనా అలా ముగిసిపోయింది. మీరు అనుమానిస్తున్నదే నాన్ననేమోనని నాకు అనిపిస్తోంది. కానీ ఆయన్ని అనుమానించడానికి కనిపిస్తున్న ఆధారమంతా ఒక్క సర్పాభిమానం మాత్రమే. నేను ఆయన మీద 1000 కళ్ళు వేసి ఉంచాను. నాకేమీ తెలియలేదు. నాకెంత బాధగా ఉందో మీకు తెలీదు. నాన్న ఒక విశిష్టమైన వ్యక్తి అంది సంజన. ఆమె కంఠంలో బాధ, కళ్లల్లో ఓ సన్నటి నీటి పొర. ఆమె ఎంతటి మానసిక సంఘర్షణని అనుభవిస్తోందో అతడికి అర్థమవుతోంది. అయితే దానిమీద అతను తన అభిప్రాయాన్ని వెలుబుచ్చలేదు. నానమ్మగారి మరణం నాన్నగారికి పెద్ద షాక్. ఆయన బయటికి రావడం మానేశారు చెప్పింది.
వచ్చే మంగళవారంలోగా దీనికి పరిష్కారాన్ని కనుగొనగలమని అనుకుంటున్నాను నేను అన్నాడు సమాధానంగా. సంజన ఆశగానూ భయంగానూ చూసింది అతడి వైపు. ఆదిశేషు చాలా వేగంతో నడుస్తున్నాడు. నాగవల్లీదేవి అంత్యక్రియల కోసం వెళ్ళినప్పుడు శ్మశానం దగ్గరలో ఉండే జమ్మి చెట్టు కింద చూశాడతన్ని. ఆ కొండవాడు ఆ రోజు నాగవిహారి దగ్గర తనతో ఇక్కడ అరిష్టం జరుగుతుంది, ఎన్నో జీవాల ఆత్మలు అల్లాడుతుంటాయి అని చెప్పి నవ్వాడు. ఇప్పుడు గుర్తొస్తోంది, వాడు ఊళ్ళోనే తిరుగుతున్నాడు. అదే పనిగా శ్మశానం దగ్గరకొచ్చాడు. ఆదిశేషు ఆవేశాన్ని దిగమింగుకుంటూ నడుస్తున్నాడు. ఏ మనిషి దేవుడు కాడు. జరిగిపోయిందాన్ని నలుగురి ద్వారా విని తెలుసుకోగలడు కాని జరగబోయేదాన్ని చెప్పగలిగిన శక్తి ఎవరికైనా ఉంటుందన్న నమ్మకం ఆదిశేషుకు లేదు. వాడెవడో ఎందుకలా చెప్పాడో తెలుసుకోవాలి. శ్మశానం దగ్గరికి చేరుకుంటుండగా చూశాడు ఆదిశేషు ఆ దృశ్యాన్ని. బ్లాక్ అంబాసిడర్లో ఎక్కుతూ కనిపించాడు కోయవాడు. చాలా వేగంగా సాగిపోతూ కనిపించిందా కారు. ఆదిశేషుణ్ణి నిశ్చేష్టుణ్ణి చేసిన విషయం అది కాదు, కారు మీద ముద్రించున్న జంట సర్పాల బొమ్మ. జంట సర్పాలు, ఆనాటి ఆ సర్పాలు, రాజప్రహ్లాద ఇంటి గేటు మీద జంట సర్పాలు. ఆదిశేషు అలా నిలబడిపోయాడు. కుమార్ అనే అతని మాటల్లో నిజం చాలా ఉందని పూర్తిగా బోధపడిపోయింది. ఆదిశేషు వెన్నులో కొద్దిగా భయంలాంటిది పాకింది. వాసుకిగారు, శుభాంగి ఉలికిపాటుని అతి ప్రయత్నం మీద అణిచేసుకుంది. ఎవరు వాసుకి? కలవరపాటుని అణిచేసుకుంటూ అడిగాడు మోహన్. మీ బాసుని చెప్పాడు గురుడు నవ్వుతూ. నేనే పెట్టానా పేరు. ఏదో మొక్కల మీద పరిశోధన చేద్దామని ఇక్కడికొచ్చి పాముల మీద పరిశోధన చేస్తుంటే నేనే వాసుకి అని పేరు పెట్టాను. వాసుకి ఆడపేరు కదూ? మోహన్ కళ్లల్లోని అనుమానాన్ని స్పష్టంగా పసిగట్టాడు గురుడు. ఈ రోజుల్లో ఆడేమిటి మగేమిటి, అన్ని పేర్లు ఒకటేగా ఉపయోగించుకుంటున్నారు. అంతా మాయ అయిపోయింది చెప్పాడు. మాయ చిన్నగా నవ్వాడు. పాముల మీద పరిశోధనేమిటి? నాగబుజ్జి అడిగింది. ఏముంది, మృత్యుంజయరావు గారిని కాలనాగు కాటేస్తే నాగవల్లీదేవి గారిని రక్తపింజరి కాటేసింది. రామశేషుణ్ణి కాటేసింది కోబ్రానా త్రాచా? ఇదే ఆలోచన అయిపోయింది వాసుగారికి చెప్పాడు. నాగవల్లీదేవిని కాటేసింది రక్తపింజరా? నమ్మలేనట్టు అడిగాడు మోహన్. అయ్యో, నోరు జారాను. అయినా ఒకళ్ళ సంగతులు మనకెందుకులేండి అన్నాడు మాయా. నాగబుజ్జి, జీవన్, మోహన్, శుభాంగి మొహాలు చూసుకున్నారు. సంజనకి అతడు కావాలనే ఈ ప్రస్తావన తెచ్చాడని అర్థమైంది. అందాక ఈ రహస్యం ఒక్క పరమేశ్వరుడికి, ఆదిశేషుకి, రాజప్రహ్లాద కుటుంబ సభ్యులకి, మాయా గురుడులకు తప్ప మరో చెవికి తెలియని సంగతి. మనం బయటికెళదామా అంటూ లేచింది శుభాంగి. పద అంటూ లేచాడు మోహన్. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. నాగబుజ్జి కోపంతో, మీకేమైనా మతుందా? డాడీ ఈ సంగతి రహస్యంగా ఉంచాలని చెప్పలేదా? పాము కాట్లు మనుషులు చావులు అని మాట్లాడమెందుకు? రక్తపింజరి నానమ్మగారిని కాటేసిందన్నది కుమార్గారి అనుమానం. అది నిజం కావచ్చన్న నమ్మకమేముంది? అందర్నీ భయపెట్టడం దేనికి అంది.
సారీ, నేనంత దూరం ఆలోచించలేదు చెప్పాడు గురుడు. ఎక్కడిలా మాట్లాడద్దు అంది నాగబుజ్జి చిరాకుతో. రేష్మొచ్చి తోటలోకి వెళదామా అడిగింది సంజన నాగబుజ్జిని. మీరెళ్ళండి చెప్పింది సంజన. నాగబుజ్జి, జీవన్, రేష్మ వెళ్ళిపోయారు. గురుడు మాయవైపు చూసి చిరునవ్వు నవ్వాడు. ఎందుకలా మాట్లాడారు? అక్కడ మిగిలిన సంజన అడిగింది. ప్రతి మాట వెనక ఏదో ఉద్దేశమే ఉంటుంది అంటూ మాట మారుస్తూ, అవును, మరణించిన నాగేంద్ర గురించి మీకేమైనా తెలుసా అడిగాడు గురుడు. అతడు కావాలని మాట మారుస్తున్నాడని గ్రహించిన సంజన, నాగేంద్ర మంచివాడేనని అంతా అంటున్నారు. కాని అతడిలో స్త్రీ బలహీనతేదో ఉన్నట్టుంది. ఇంత క్రితం తోటమాలి కూతురు విషయంలో అభ్యంతరకరంగా ప్రవర్తించి ఈ విషయం ఆదిశేషుకి తెలియనివ్వద్దని బ్రతిమాలుకున్నాడని అతడి మరణం తర్వాత తెలిసింది. మేమిక్కడికొచ్చాక కూడా కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగాయి. వాటికి కారణం అతడే అనిపిస్తోంది అంటూ ఆగింది. చెప్పు సంజన అన్నాడు మాయ. ఆమె సంకోచిస్తూనే చెప్పింది. నాగబుజ్జి స్నానం చేస్తుంటే బాత్రూంలోని కన్నంలోంచి ఎవరో తొంగి చూశారని చెప్పింది. దాదాపు అలాంటి ఒక అనుభవం నాకు అయింది. శుభాంగి ఈ మాటలు విని ఒక ఆవేశంతో అతని పోరు తను పడలేకపోయానని అంది. ఆ తర్వాత మళ్ళీ ఆ విషయం తను ఎత్తనేలేదు. అతడి మరణానికి ముందు రాత్రి కరెంటు పోతే రేష్మని ఎవరో కౌగులించుకుని ముద్దు పెట్టుకున్నారు. ఆ టైంలో అక్కడ తన అన్న జీవన్, నౌకర్లిద్దరూ, నాన్నగారు నాగేంద్ర మాత్రమే ఉన్నారు. అతడే అయి ఉంటాడో అన్నది సందేహం లేని విషయం. గురుడు మాయవైపు చూశాడు. సందేహం లేదు, నాగేంద్రని హత్య చేసింది మోహన్, మాయ చెప్పాడు. ఎందుకో అంది సంజన చప్పున. అప్పుడే అక్కడికొచ్చిన ఆదిశేషు ఈ మాటలు విన్నాడు. ఆదిశేషు మొహం జేవురించింది. మోహనా అన్నాడు. అవును, అతడు నాగేంద్ర ద్వారా సమస్యని ఎదుర్కొన్నాడు. సహజంగా ఆడపిచ్చి కలిగిన నాగేంద్రకి శుభాంగి మోహన్ల రహస్యమేదో తెలిసింది. దాని ఆధారంగా అతడు ఆమెని వేధించుండొచ్చు. అతడి మూలంగా చాలా బాధని అనుభవించాక మోహన్ అతన్ని హత్య చేసి ఉంటాడు. మాయ అనలైజ్ చేసి చెప్పాడు. వాళ్ల రహస్యమేమిటి అంది సంజన. అది పూర్తిగా వ్యక్తిగతం. వాళ్ళది హనీమూన్ ట్రిప్ కాదు. వాళ్ళిక్కడ దాక్కోవడం కోసం వచ్చారు. పేపర్లో శుభాంగి ఫోటో వచ్చింది. దాని ఆధారంగా అతడు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఆమెని అవమానించాలి అనుకుని ఉంటాడు. అది జరిగింది చెప్పాడు. కొద్ది రోజుల క్రితం ఆ భార్యాభర్తల మధ్య జరిగిన సంభాషణ విన్నాను నేను. అప్పుడు నాకేం అంతుబట్టలేదు. ఇప్పుడు అర్థమవుతోంది అంది సంజన. ఇంతలో బయటకంటూ వెళ్లిన శుభాంగి మోహన్లు తిరిగొచ్చారు. శుభాంగి లోపలికి వెళ్ళిపోతే మోహన్ అక్కడికొచ్చి కూర్చున్నాడు. ఆదిశేషు అతడి వైపు చిరునవ్వుతో చూసి, ఆడదాన్ని అవమానించిన వాణ్ణి తెగ నరకాలి, పాపం లేదు చెప్పాడు. మోహన్ ఆదిశేషు వైపు చూశాడు. శుభాంగి అసలు పేరు, వాళ్ల కథ అప్పుడే చెప్పదలుచుకోలేదు మాయ ఎవ్వరికీ. ఇదొక చిత్రమైన కథ అన్నాడు ఆదిశేషు. మాయ అతడి వైపు చూస్తున్నాడు. గురుడు అతడేం చెబుతాడోనని చూస్తున్నాడు.
ఈ ఊరి పేరు జగదేవి. ఒకప్పుడు నాగదేవి అని కూడా అనేవాళ్లు. ఎందుకో తెలుసా? ఇక్కడ విపరీతంగా అభివృద్ధి చెందిన సర్ప నివాసాలైన పుట్టల వలన. ఒకటి రెండు కాదు. అప్పుడిక్కడ తోట నశించిపోయింది. అది మా చిన్నతనంలో సంగతి. పుట్టల మూలంగా తోటలోకి మరి రావడానికి భయపడ్డంతో అదలా వదిలివేయబడింది. పుట్టలు తామర తంపరగా పెరగసాగాయి. వాటినలా వదిలేశారా? మాయ అడిగాడు. అవును, మొదట్లో తరతరాలు అక్కడ ఒకే ఒక్క పుట్టుండేది. దానికి పూజలు పునస్కారాలు జరుగుతుండేవి. అందులో ఒక నల్లనాగుండేది. ఆ తర్వాత రెండో పుట్ట తయారైంది. అందులో తెల్లనాగు. అప్పట్నుంచి జనాలు దీన్నో అపురూపంగా భావించి పూజలు వ్రతాలు చేయడం, మొక్కుబళ్ళు చెల్లించడం జాస్తయింది. రాజాబాబు తండ్రి అప్పటి జమీందారు నాగచంద్ర బహదూర్ గారు నాగభక్తులు. తరతరాలుగా వారి ఎలవేలుపు నాగేంద్రుడు. వారింటి ఆడపడుచులు సైతం నాగభక్తులే. మొదట్లో తోటలో పుట్టలు పెరుగుతున్నప్పుడు ఆయన చాలా ఆనందించాడు, నాగదేవుడి కృప పెరుగుతోందని. అప్పుడే ఈ గ్రామానికో విశిష్టత ఏర్పడింది. జగదేవికి నాగదేవి అన్న పేరు కూడా వచ్చింది. ప్రతి ఏటా నాగపంచమికి నాగోత్సవాలు చాలా గొప్పగా జరిగేవి. అలా 10 ఏళ్లల్లో ఊహాతీతంగా తోటలో పాముల పుట్టలు ఆక్రమించేశాయి. అప్పుడే మొదలైంది అసలు సమస్య కూడా. రకరకాల విషసర్పాలు తోటలో చేరిపోవడంతో పాము కాట్లతో మరణించే వారి సంఖ్య కూడా ఏటికేడు పెరగసాగింది. మొదట్లో జనమంతగా పట్టించుకోలేదు, కానీ ఆ తర్వాత భయపడ్డం ప్రారంభించారు. ఊళ్ళో సర్పాలు తిరుగుతుండేవి. వాటిని చంపాలంటే భయం. అధిక శాతం నాగులు, దేవతా సర్పాలని భయం. దానికి తోడు జమీందారు గారి హెచ్చరిక, నాగుల్ని చంపొద్దని. ఈ నాగవిహార్ అప్పటి జమీందారు గారి నివాస గృహం. ఆ భవంతిలోకి పాములు రావడం జాస్తైపోవడంతో కుటుంబ సభ్యులు, నౌకర్లు భయపడిపోయారు. అప్పుడు తప్పనిసరిగా నివాసాన్ని ఊళ్ళోని మరో భవంతిలోకి మార్చడం జరిగింది. జమీందారు గారు సర్పాలతో దాదాపుగా ఆడుకునేవారు. ఎన్నిసార్లు సర్పాలు అతన్ని కాటేశాయో చెప్పలేం. అయితే నాగచెంచు వైద్యం చేసేవాడు. అతడెవరు? నాగసిద్ధి తండ్రి చెప్పాడు. ఆసక్తిగా చూశాడు మాయ. నాగవల్లీదేవి మాత్రం జమీందారు కుటుంబంతో ఊళ్ళోకి వెళ్లలేదు. ఇక్కడే ఉండేది, పరమేశ్వరిని మరో ఇద్దరు నౌకర్లని ఉంచుకుని. ఆవిడికి నాగేంద్రుడంటే పిచ్చి భక్తి అప్పట్లో. నాగవల్లీదేవి జమీందారుకి ఏమవుతారు? ఆయన భార్యకి స్వయాన తోబుట్టువు. రాజప్రహ్లాద తల్లి నాగవల్లీదేవి కవలలు. జమీందారు గారికి స్వయాన మేనత్త కూతుళ్ళు. అయితే జమీందారు గారు ఆమె సోదరిని వివాహం చేసుకోగా వివాహం పట్ల ఆసక్తి కనబరచని నాగవల్లీదేవి ఇక్కడ తన చెల్లెల దగ్గర ఉండేది. నాగభక్తి, నాగారాధనలోనే ఆవిడికంతులేని ఆనందం లభించేది. జమీందారు గారు ఆవిడ్ని సొంత తోబుట్టువులా భావించేవారు. నాగచెంచు మూలంగా ఆ భక్తి శ్రద్ధలు వెయ్యింతలుగా పెరిగిపోయాయి.
ఎవరీ నాగచెంచు? నాగపూజారిగా ఉండేవాడు. అతడి తండ్రి పాములు పట్టే వృత్తిలో ఉండి పాము కాటుతో మరణించాక చెంచు అనే అతడి కొడుకు నాగచెంచుగా మారి సర్పారాధన చేస్తుండేవాడు. అతడు నాగభక్తుడని విని జమీందారు గారు అతన్ని పూజారిగా నియమించారు. అప్పుడతడి జీవనం కూడా సాఫీగా సాగుతుండేది. ఒక చిన్న సర్పం చచ్చిపోయినా విలవిల్లాడేవాడు. పాముల మధ్య బ్రతుకుతున్న అతణ్ణి సర్పాలు కాటువేస్తే అతడి శరీరం విషాన్ని నిబ్బరంగా సేకరించగలని స్థితికి చేరుకుంది. ఎంత పెద్ద సర్పం కాటేసినా అతడికేమీ అయ్యేది కాదు. అలాంటి నాగచెంచుని చాలామంది నాగేంద్రుడి ప్రతినిధిగా భావించేవారు. నాగవల్లీదేవి కూడా అలానే భావించేది. నాగవల్లీదేవికి ఒక అద్భుత భవిష్యత్తుందని నాగేంద్రుడు ప్రసాదిస్తాడని చెబుతుండేవాడు నాగచెంచు. ఇలాంటి సందర్భంలో నాగవల్లీదేవి 22వ ఏట తొలిసారిగా చూసింది మృత్యుంజయరావు గారిని. మనసు బహు చిత్రమైంది. పెళ్లి పట్ల అయిష్టాన్ని పెంచుకున్న ఆమెకి తొలిచూపులోనే విద్యావంతుడైన మృత్యుంజయరావు గారి పట్ల ఆకర్షణ కలిగింది. అయితే అప్పటిదాకా ఆమె అవివాహితగా ఉండిపోతుందని దిగులుపడ్డ ఆమె తల్లిదండ్రులు మృత్యుంజయరావు గారితో ఆమె పెళ్లి జరిపించడానికి ఇష్టపడలేదు. ఆ రెండు కుటుంబాల మధ్య తరతరాలుగా వైరం కొనసాగుతుండడమే దానికి కారణం. నాగవల్లీదేవి దిగులు పడిపోతే వారిని ఒప్పించే బాధ్యతని నాగచంద్ర బహదూర్ గారు స్వీకరించారు. నాగచెంచు ఆమెకి, నాగేంద్రుడు ఈ పెళ్లి కుదురుస్తాడమ్మా, నువ్వు ఆయన ముద్దుబిడ్డవి, జమీందారు గారి భార్యవి అయి తీరుతావు అని చెబుతుండేవాడు. అయితే రెండు కుటుంబాల నుంచి ఈ పెళ్లికి అనుమతి లభించకపోవడంతో తన పెళ్లి బాధ్యతని నాగదేవుడికి అప్పగించి, ఆయనతో నా పెళ్లి జరగకపోతే ఈ జీవితంలో నాకు పెళ్లే జరగదు అనేదావిడ. దాదాపు 2 ఏళ్లపాటు ఆమె వివాహం జరగలేదు. ఈ లోపులో నాగేంద్రుడి అనుగ్రహం కోసం నాగచెంచు సహాయంతో ఆవిడ చెయ్యని వ్రతాలు పూజలు లేవు. రాత్రుళ్ళు ఆ పాము పుట్టల మధ్య నిద్రలు చేసి ఆవిడ కాట్లకి గురయ్యి చావుబ్రతుకులతో పోట్లాడిన రోజులు ఉన్నాయి.